Hi friends, welcome back to my channel hello S R kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మిరపకాయ బజ్జీ. ఈ మిరపకాయ బజ్జీ గురించి కొత్తగా చెప్పనవసరం లేదు, ఎందుకంటే ఇది ఎక్కడైనా దొరుకుతుంది. ఇక సాయంత్రం అయితే చాలు చాలామంది ఈ బజ్జీలు తినడానికి ఎక్కడికైనా వెళ్తారు. అదే టేస్ట్తో వెరైటీగా మిరపకాయ బజ్జీ విత్ ఉల్లిపాయ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అంతే. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని అందులో రెండు వందల యాభై గ్రాముల శనగపిండిని అయితే వేసుకున్నాను, ఒక కాలు కిలో అన్నమాట. అలాగే ఒక స్పూను మిరపపొడి, రుచికి సరిపోయేంత సాల్టు, కొద్దిగా సోడా పొడి వేసుకొని, అలాగే ఒక అర్ధ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మళ్ళీ ఎక్కువ వాటర్ వేస్తే ఎక్కువ పలచగా అయిపోతుంది కాబట్టి అలా అవసరం లేదు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మనకి వచ్చి ఈ పిండి అనేది ఇలా రావాలి. తర్వాత మిరపకాయలను తీసుకొని చూడండి ఇలా నిలువుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. లోపల ఉన్న గింజలన్నీ తీసేయండి. తర్వాత మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఇది హై ఫ్లేమ్లో బాగా ఆయిల్ వేడైన తర్వాత మనం మీడియంలో పెట్టేసి ఈ మిరపకాయ బజ్జీని అయితే వేసుకోవాలి. ఈ మిరపకాయ బజ్జీ వేసినప్పుడు హైలో పెడితే ఇది ఎక్కువ కాలిపోయి లోపల ఉడకదు. దానివల్ల మనం మీడియంలోనే వీటిని హీట్ చేసుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. మనకి డీప్ ఫ్రైకి ఎన్ని బజ్జీలు సరిపోతాయి అన్నీ వేసుకోండి, ఒకటి మీద ఒకటి అయితే వేయకండి. ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత టర్న్ చేసుకోవాలి. ఆ సైడ్కి ఈ సైడ్కి అయితే వీటిని అయితే టర్న్ చేసుకోవాలి. మనకి ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, మనకి మిరపకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు మనం మిరపకాయ బజ్జీని వేసుకోవాలి. తర్వాత మనం ఇవన్నీ ఆయిల్ అంతా వంచేసి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇంకా మిగతా మిగిలిన బజ్జీల్ని మళ్ళీ ఇంకోసారి వేసుకుందాం. మీకు ఎన్ని డీప్ ఫ్రైకి సరిపోతాయి అన్నీ మాత్రమే వేసుకోండి, ఒకటి మీద ఒకటి అయితే వేయకండి. తర్వాత మనం ఇలా ఆనియన్ అయితే రెడీ చేసుకున్నాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే ఈ ఉల్లిపాయలని కట్ చేసి అందులో కొద్దిగా సాల్టు, కొద్దిగా కారపొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కొద్దిగా పక్కన పెట్టి ఈ మిరపకాయ బజ్జీ చల్లగా అయిన తర్వాత, అంటే కొద్దిగా చల్లగా అయినాక ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం కట్ చేసి పెట్టుండేది ఉంటాయి కదా, అందులోనే ఈ ఉల్లిపాయ అనేది వేసుకొని అన్నం తినేటప్పుడు సైడ్ డిష్కి అయితే అదిరిపోతుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, చూస్తూనే నోరు ఊరుతుంది కదా.
ఇక వాన పడేటప్పుడు కానీ, చలికాలంలో కానీ, అన్నం ఈవినింగ్ పూట అన్నం తింటాం కదా నైట్ పూట, వాటిలోకైనా సైడ్ డిష్కి అయితే తినడానికైతే సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ఆనియన్తో ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.